గుంటూరులోని శ్రీనగర్ 3వ లైన్లో ఉన్న మండల స్టడీ సర్కిల్ గురించి ఒక ప్రత్యేక వార్త. తోటా కోటేశ్వరరావు గారి కుటుంబం గత 15 సంవత్సరాలుగా తన సొంత డబ్బులతో ఈ సంస్థను నడుపుతున్నారు. నిరుపేద విద్యార్థులకు 3 అంతస్తుల భవనంలో ఉచిత వసతి, భోజనం, లైబ్రరీ సౌకర్యాలు కల్పించడమే కాకుండా పోటీ పరీక్షలకు ఫీజులు కూడా చెల్లిస్తూ వారిని ప్రోత్సహిస్తున్నారు. వారి కృషి ఫలితంగా ఈ సంవత్సరం 5 విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం నిజంగా అభినందనీయం. N Venkateswararao group 2, A Bangaraiah SGT, V Venkatesh civil constable, M Mahesh civil constable మరియు ఎం అనిల్ పీఈటీ ఉద్యోగాలు సాధించారు. బీపీ మండల్ జయంతి సందర్భంగా ఉద్యోగాలు సాధించిన వారిని శాలువాలతో సత్కరించారు. తోటా కోటేశ్వరరావు గారు మరియు తోటా చందన గారు చేస్తున్న ఈ గొప్ప సేవను ఎంత మెచ్చుకున్నా తక్కువే. ఇలాంటి మంచి మనసున్న వ్యక్తులు సమాజానికి ఆదర్శం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విద్యార్థులు జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవాలని తోటా కోటేశ్వరరావు గారు ఆకాంక్షించారు.
ఉద్యోగాలకి వెతుక్కునే పిల్లలకి ఏదైనా ఆశ్రయం కల్పించాలనే ఉద్దేశంతో 2015లో ఈ సుబ్బప్ప యాదవ్ విద్యాభవన్ని బీపీ మండల్ స్టడీ సర్కిల్గా మార్చాం. అంటే ఓన్లీ యాదవ్ పిల్లలు కాదు, బీసీ పిల్లల్ని అందరినీ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయాలనే ఉద్దేశంతో 2015లో బీపీ మండల్ స్టడీ సర్కిల్ స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి చాలామంది పిల్లలు వస్తున్నారు, చదువుకుంటారు, ఉద్యోగం వచ్చి వెళ్ళిపోతుంటారు. వాడి ఉద్యోగం వచ్చే వరకు మేము వాడిని వెళ్ళమన్నాను. దాదాపు మా దగ్గర ఉన్న పిల్లలు అయితే ఒక్కొక్కరు 5-6 సంవత్సరాలు ఉన్న మా బంగారు అయితే 5 ఇయర్స్ 5 ఇయర్స్ నుంచి చదువుతున్నాడు పట్టుదలగా. ఈరోజు సెకండ్ గ్రేడ్ టీచరు జాబ్ కొట్టాడు. 5 ఇయర్స్ నుంచి అదే పనిలో ఉన్నాడు. మేము ముద్దుగా నాకైతే వీళ్ళ ఇంటి పేర్లు, ఊళ్ళ పేర్లు కూడా తెలియదు, మా మిస్సెస్ తెలుసు. కానీ మేము ఏదో పేరుతో మా బంగారం అని పిలుస్తామండి. మా ఇంట్లో పిల్లల్లాగానే ఉంటారు వీళ్ళందరూ. మా అబ్బాయి ఎక్కడో గుజరాత్లో ఉన్నాడు, మా అమ్మాయి ఉద్యోగ రీత్యా అసిస్టెంట్ డైరెక్టర్గా కమిషనర్ ఆఫీస్లో ఉన్నా. కానీ మా పిల్లలు మా ఇంట్లో ఏముండరు, వీళ్ళే మా పిల్లల్లాగా ఏదైనా చిన్న పనులు పెద్ద పనులు కూడా మా సొంత పనులలాగా మా ఇంట్లోనే చేస్తుంటారు. అట్లా మేము ఏదైనా మిస్సెస్ మేమైతే పొలం పనులు చేసుకుంటానే చదువుకున్నాం. అప్పుడు ఏదో వానాకాలం చదువులు అంటారే, అట్లాగే ఏదో ఖాళీ సమయంలో చదువుకోవటమే. కానీ మమ్మల్ని ఏంది ఈ జనరేషన్ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా కాన్వెంట్లో పెట్టి చదివించే పరిస్థితులు కాదు అప్పటి పరిస్థితులు. ఆ దశలో చదువుకుంటూ వచ్చాం కాబట్టి ఆ కష్టసుఖాలు తెలుసుకొని ఏదో చిన్న ఆశ్రయం కల్పిద్దామని ఈ ఏర్పాటు చేశాము. అయితే
బీపీ మండల్ సర్కిల్ విషయానికి వచ్చినట్లయితే బీపీ మండల్ సర్కిల్ని తోట కోటేశ్వరరావు గారు, అదేవిధంగా వారి సతీమణి గుంటూరులో 2010లో స్టార్ట్ చేయడం జరిగింది. సామాజిక న్యాయం కోసం, సామాజిక మార్పు కోసం విద్య ప్రధానమైనటువంటి నమ్మినటువంటి ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. వాళ్ళ కొన్ని మరి సామాజిక విలువలు ఉన్నాయి, ఆ విలువలు కట్టుబడ్డారు. చదువు ద్వారానే సామాజిక మార్పు వచ్చిందని విశ్వసించారు. వాళ్ళ కుటుంబం కూడా హైలీ ఎడ్యుకేటెడ్. కోటేశ్వరరావు గారు మరి లెక్చరర్, వారి సతీమణి హెచ్ఎంగా చేస్తుంది. వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా పంచాయతీరాజ్ అసిస్టెంట్ డైరెక్టర్ కుమార్తె, అదేవిధంగా కుమారుడు మరి హైలీ ఆయన కూడా యూనివర్సిటీలో అసిస్టెంట్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళ నాన్నగారి ఆశయాల ప్రకారం తను చదువుకొని తను హైలీ ఎడ్యుకేటెడ్ అయి వాళ్ళ పిల్లల్ని హైలీ ఎడ్యుకేటెడ్ చేసుకొని నా పిల్లలతో పాటుగా సమాజంలోని పేద పిల్లల్ని ఉద్ధరించాలనే ఇదితో దాదాపు 2010 నుంచి అనేక మంది పేద విద్యార్థులకి ఉచితంగా కోచింగ్ ఇప్పిస్తూ వాళ్ళకి భోజన వసతి కల్పిస్తూ ఈ సమాజానికి సేవ చేస్తూ ఉన్నారు. దాని పేరు మండల్ స్టడీ సర్కిల్గా నామకరణం చేశారు. దాని ఫలితమే ఈ రోజున ఇంతమంది ఏది కానిస్టేబుల్స్కి 4, గ్రూప్ 2కి 2, డిఎస్సికి 3, ఫోర్త్ జాబ్స్ 2, ఈ విధంగా 11 మంది సెలెక్ట్ అయినటువంటి ఘనకార్యం. 11 మంది కోచింగ్ తీసుకున్నారు, 11 మంది 100% జాబ్ సంపాదించారు. దీనికి ప్రధాన కారణం ఆద్యుడు కోటేశ్వరరావు గారి దంపతులు. కాబట్టి ఈ సందర్భంగా వారిని స్ఫూర్తిదాయకంగా మనం ఈ పేద వర్గాలు ఈ సమాజంలో స్ఫూర్తిగా తీసుకోవాలని, వారిని ఆదర్శంగా తీసుకోవాలని వారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తూ విరమిస్తూ ఉన్నాను.
అందరికీ మండల జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం అందరము మన అచీవర్స్కి సన్మానం చేసుకున్నాము. వీళ్ళు మన మండల్ స్టడీ సర్కిల్లో చాలా ఇయర్స్ నుంచి చదువుకొని బాగా ప్రిపేర్ అయ్యి మంచి ఉద్యోగాలు తెచ్చుకున్నారు. దీనిలో ఇద్దరు కానిస్టేబుల్స్గా తెచ్చి సెలెక్ట్ అయ్యి ఉన్నారు. అండ్ ఇద్దరు టీచర్లు అయ్యారు. అదే ఒకళ్ళు స్కూల్ అసిస్టెంట్ అండ్ ఇంకొకళ్ళేమో ఎస్జిటి. సో అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్స్ మనందరికీ. అండ్ వెంకీకి త్వరలో గ్రూప్ 2 కూడా వచ్చేస్తుంది.
ఓకే, కన్ఫర్మ్గా వస్తుంది వెంకి, మంచి మార్క్స్ అన్ని చక్కగా తెచ్చుకున్నావు. సో ఇట్లానే మన స్టడీ సర్కిల్లో ఇప్పటికీ చాలా మంది చాలా ఎగ్జామ్స్లో కూడా సెలెక్ట్ అయి ఉన్నారు. సెక్రటేరియట్ సచివాలయం ఉద్యోగాలు కూడా చాలా మంది తెచ్చుకున్నారు. సో మన స్టడీ సర్కిల్లో నుంచి అందరూ ఉద్యోగంతోనే బయటకు వెళ్ళడం జరిగింది. అట్లానే ఇక్కడ మనము కింద లైబ్రరీ, మధ్యలో హాస్టల్ అండ్ ఇక్కడ కూడా కాన్ఫరెన్స్ కమ్ స్టడీ హాల్ని కూడా ఏర్పాటు చేశాము. మా పేరెంట్స్, ఫాదర్ మదర్ సహకారంతో అండ్ మా బ్రదర్ కూడా హెల్ప్తో అందరం కలిసి స్టడీ సర్కిల్ నడుపుతున్నాము. సో అందరూ కూడా మంచి ఉద్యోగాలతో సెటిల్ అవుతా వస్తున్నారు. అందరికీ కూడా ఆల్ the best. ఉద్యోగం తెచ్చుకున్నారు.
అది అవనిగడ్డ దగ్గర, కృష్ణా జిల్లా అవనిగడ్డ దగ్గర అండి. నాకు ఈ బీపీ మండల సర్కిల్తో దాదాపు 3 సంవత్సరాల నుంచి అనుబంధం ఉందండి. నేను ఈ ఇటువంటి అవకాశం నాకు తెలియక ముందు నేను కాకినాడ, హైదరాబాద్ లాంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ లో నెలకు 10,000, మా అమ్మ నాన్న రైతు కూలీలండి, నెలకు 10,000 చొప్పున నాకు అప్పు చేసి మరి పంపించేవాళ్ళు. నాకు ఈ అవకాశం తెలిసినప్పుడు సార్ వాళ్ళు మా ఫ్రెండ్స్ ద్వారా ఇలా మనకి ఒక అవకాశం ఉంది, ఇలా తోట కోటేశ్వరరావు గారు అని మన సార్ ఇస్తున్నారు, మీరు మీ పరిస్థితి చెప్తే ఆయన మీకు హెల్ప్ చేస్తారు అని నేను తెలుసుకుని ఇక్కడికి జాయిన్ అవ్వడం జరిగిందండి. దాదాపు 3 ఇయర్స్ లో నేను ఎప్పుడు కూడా నేను ఇది వేరే అవసరం నేను పిలవలేదండి. సారు, అక్క ఎప్పుడు సొంత గైడెన్స్ ఇవ్వడం, వాళ్ళ పిల్లలాగా ట్రీట్ చేయడం, మా విజయానికి ఒక అడుగు ముందుకెళ్ళడానికి మాకెంతో సహాయపడిందండి. అదేవిధంగా మాకు కింద లైబ్రరీ, మాకెవరు తెలుగు అకాడమీ బుక్స్ ఎవరు ఫ్రీగా ఎవరండి, అలాంటి బుక్స్ అన్ని కూడా మాకు సారు మేడం ప్రొవైడ్ చేశారండి ఫ్రీగా. సో మా విజయానికి ఎన్నో విధాలుగా సార్ వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి అవకాశాలను ఉపయోగించుకుని మేము ఈ స్థాయికి వచ్చామండి. నేను ఈరోజు విజయవాడ సిటీ సివిల్ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయ్యానండి. సో దీనికి ప్రధాన కారణం మా సార్ అండి, మా గురుగారు అండి. సో నేను వారికి రుణపడి ఉంటానండి.
ఒంగోలు దగ్గర పక్కన పెదదేవరంపాలెం గ్రామము. నేను 2021కి ఇలా మా డిగ్రీ క్లాస్మేట్ ద్వారా సార్ వాళ్ళు ఇలా పేద విద్యార్థులకు ఆశ్రయం ఇస్తున్నారని చెప్పి తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. వచ్చి సార్ గారిని కలిసి నా యొక్క ప్రాబ్లం చెప్పిన వెంటనే విత్ ఇన్ స్పాట్ అప్పటికప్పుడు లగేజ్ తెచ్చుకొని ఉండిపోమన్నారు. అలా 2024 21 నుంచి ఇప్పటి వరకు సార్ గారి దగ్గర ఉన్నాను. ఎప్పుడు మా తల్లిదండ్రులు లేని లోటు సార్ వాళ్ళు ఎప్పుడు వాళ్ళ వల్లే మాకు కలిగి ఉండింది. మేము ఇంటికి నుంచి దూరంగా 4-5 ఏళ్ళు ఉన్నామన్న ఆలోచన కూడా మాకు ఎప్పుడూ లేకుండా ఉండింది. మాకు ఒక రూమ్ మొత్తం, ఒక హాస్టల్ మొత్తం అలాట్ చేసి కింద స్టడీ లైబ్రరీ కానీ, పైన ఉండడానికి కానీ అకామిడేషన్ కానీ, మాకు కావాల్సిన అకాడమీ బుక్స్ కానీ, స్టడీ మెటీరియల్స్ కానీ, మేము మోడల్ టెస్ట్ రాయడానికి కానీ, అన్ని విధాల మా యొక్క లక్ష్య సాధనలో ప్రతి అడుగులో వాళ్ళ చేయూత ఉందండి. మేము ఎక్కడన్నా ఏమైనా ఎగ్జామ్ రాసి ఎక్కడన్నా కొంచెం నిరాశపరిచిన వెంటనే వెన్నంటే ఉండి వెన్నుదండుగా మమ్మల్ని ముందుకు నడిపించినారు. సో ఈ విధంగా మా లక్ష్య సాధనలో మాకు మా తల్లిదండ్రుల కన్నా మా సార్ వారు కానీ, మా అక్కగారు కానీ, మా అన్న వీళ్ళందరూ ఎంతో సహాయపడి మమ్మల్ని ముందుకు సాగించారండి. తెలియనందుకు నేను వాళ్ళకి నా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి విజేతలకి అభినందనలు. ఇవాళ సమాజంలో చిన్ని బొచ్చటు శ్రీరామ రక్ష అన్నటువంటి ఉన్నటువంటి ఈ రోజుల్లో తన సొంత సమయాన్ని, తన సొంత వసతిని పేద బడుగు బలహీన వర్గాలకి అందచేయాలనేటువంటి ఉద్దేశంతో, ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆసరాగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేసినటువంటి గురువు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ ప్రతి మనిషి కూడా తాటి చెట్టులాగా పెరుగుతూ ఉన్నాడు, నేను నా కుటుంబం అనేటువంటి ఇదిలో. కానీ కోటేశ్వరరావు గారు మర్రి చెట్టులాగా పెరిగారు. ఆ మర్రి చెట్టు ఊడలు ఇచ్చింది, కొమ్మలు ఇచ్చింది. ఆ కొమ్మల మీదకి పక్షులు వచ్చినాయి, జంతువులు వచ్చినాయి, బాటసారులు వచ్చారు. వారందరూ ఆ వసతి కింద సేదతీరి తమ యొక్క భవిష్యత్తుని అందంగా తీర్చిదిద్దుకునేటువంటి బాటలో, ఆ ప్రయాణంలో సేదతీరి తమ అనుకున్న లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని చేరుకుని ఇవాళ విజయవంతమైనటువంటి ఈ సందర్భంలో నిజంగా గురువు గారికి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ రోజుల్లో అలాంటి వాళ్ళు ఉండటం చాలా అరుదు. ఈ వసతి ఇంకా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఎవరైతే ఇక్కడ లబ్ధి పొందామో, ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకున్నామో, మీరు మరింత సమాజానికి గురువు గారి అడుగుజాడలు నడిచి మరింత సమాజానికి మరింత సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో మనలాంటి వాళ్ళని ఇంకొక ఇద్దరిని పైకి తీసుకొచ్చి, ప్రతి ఒక్కరిని కూడా పైకి తీసుకొచ్చి మన సమాజం మొత్తాన్ని కూడా సమాజాన్ని దారిలో తీసుకురావడానికి కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ thank you. This is Gangadhar Singh garu.